నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ గణేష్. ముందుగా మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క రైతులు సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులకు షేర్ చేసి ఒక లైక్ చేయగలరు. అన్న, మీ పేరు?
నా పేరు బాలు అన్న.
గట్టిగా మాట్లాడాలి. పేరు, ఊరు,
నా పేరు బాలు. పర్వత దౌలత్ నగరం, చెరకొంతండ, పర్వతగిరి,
మండలం, జిల్లా
పర్వతగిరి.
వరంగల్.
వరంగల్. ఈ మీ పత్తి పంట వేసి ఎన్ని నెలలు అవుతుందన్న?
ఇప్పుడు జూన్లో వేసినాం, జూలైలో వేసినాం.
జూన్ జూలైలో వేసిరు, ఆగస్టు సెప్టెంబర్, రెండున్నర నెలల పంట.
జూన్ జూలైలో జూలై రెండున్నర మూడు నెలలు.
ఇది ఏ సీడ్ ఎంచుకున్నారన్న?
ఇది ఇది మన అది వీరా గోల్డ్ అని, వీరా గోల్డ్ అని మళ్ళీ చూస్తే మన అది ఈ రాశి షిఫ్ట్ అని, మళ్ళా కిలాడి.
ఓకే. ఈ ఎన్ని ఎకరాల పంట సాగు చేస్తున్నారన్న?
ఇదా ఇది రెండు ఎకరాలు ఉంటుంది.
రెండు ఎకరాలు. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు పంట సాగు చేస్తున్నారు?
నేను పది సంవత్సరాల క్రితం చేస్తున్నా
ఓకే. అయితే మీరు ఈ పత్తి చేను ఈ దశకు రావడానికి మీ యాజమాన్య పద్ధతి ఏ విధంగా పాటించారు?
యజమాన్య పద్ధతి. ఇప్పుడు నాను మూడు పదార్లు, యూరియా, ఈ మన ట్వంటీ ఎయిట్ దుక్కి మందులు మీద స్ప్రే, సుప్రీన్, సర్వర్.
దుక్కి మందులు ఇవి.
ఇప్పుడు ఈ తీన్ మార్క్ లాస్ట్ కొట్టినా. ఇప్పుడు మళ్ళీ స్ప్రే చేయడానికి రెడీ చేస్తున్నా.
అయితే మన జారా ఆర్గానిక్ వారి తీన్మార్ అనే ప్రోడక్ట్ ఎప్పుడు స్ప్రే చేసుకున్నారన్న? ఎన్ని రోజుల క్రితం?
ఇప్పుడు ఇప్పుడు ఐదు రోజులు అవుతుంది, ఐదు ఆరు రోజులు అవుతుంది. ఐదు ఆరు రోజులు స్ప్రే.
దాదాపు ఎనిమిది రోజులు అవుతుంది.
ఇప్పుడు ఐదు రోజుల్లో చాలా ఇక్కడ నుంచి కవర్ అయింది ఇది.
ఓకే.
మళ్ళీ ఇంకో ఐదు రోజుల వరకు ఇక్కడ కనుక కవర్ అవుతుంది.
అయితే మీరు జారా ఆర్గానిక్ వారి తీన్మార్ అనే ప్రోడక్ట్ కొట్టక ముందు మీకు ఏ విధంగా ఉంది చేను, కొట్టిన తర్వాత ఏ విధంగా వచ్చింది?
కొట్టక ముందు ఇదంతా ముడత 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 ఉండేది, ఆకులు మందం ఉండేది, ఇన్ని పూతలు లేకపోయేది, ఇన్ని గూడలు లేకపోయేది.
ఓకే ఓకే, చూసుకోవచ్చు మనం.
ఇప్పుడు మాత్రం దానికి కొట్టినా కాడ నుంచి ఐదు రోజులకి ఇంత కవర్ అయిందంటే ఇంకో పది రోజుల వరకు ఇంకా కవర్ అవుతుంది.
ఒకసారి ఒకసారి తీసుకురండి, చూపిస్తాను.
అవును
సరే,
మన జారా ఆర్గానిక్ వారి తీన్మార్ అనే ప్రోడక్ట్ స్ప్రే చేసినప్పుడు ఇగో చివరి చివరి దశ వరకు పూత చూడండి ఏ విధంగా సెట్ అవుతుందో.
అవును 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 వచ్చేసింది. పూతలు వస్తుందన్న, పూతలు వస్తుంది, మంచిగానే వస్తుంది.
ప్రతి ఇగో చూడండి, ఒక్కొక్క కొమ్మకి ఐదారు ఐదారు కాత పూతలు, ఐదారు ఉన్నాయి ఒక్కొక్క పూతకి.
ఐదు ఆరు ఉన్నాయి.
ప్రతి చెట్టు అంతే. ఒకసారి చూసుకో
ప్రతి చెట్టు అంతే
బా,
చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
అసలు చూడండి చివరి దశ వరకు ఏ విధంగా ఉందో.
ఇదే గొంతు. వా,
అయితే మీరు జారా ఆర్గానిక్ వారి తీన్మార్ అనే మందు స్ప్రే చేసినప్పుడు మీకు ఏ విధంగా అనిపిస్తుంది అన్న?
స్ప్రే చేసిన
ఒకసారి చూడండి, ఇక చివరి దశ వరకు చివరి దశ వరకు చూడండి.
మంచిగానే అనిపిస్తుంది అన్న, మంచిగానే అనిపిస్తుంది ఇది దీన్ని కొట్టిన వరకు. అవును
కొమ్మ ప్రతి కొమ్మకి ఐదు ఆరు కాయలు, మంచి కాపు సెట్ మంచి కాపు సెట్ అవుతుంది.
అవును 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 వచ్చేసింది, సెట్ అవుతుంది.
ఓకే. అయితే మీరు ప్రతి ఒక్క రైతులకు ఏం చెప్పగలుగుతారన్న?
నేను తీన్మార్ మందు అనేది స్ప్రే చేసిన పంట మంచిగా దిగుబడి వస్తుంది, మంచిగా మంచిగా పూత ఖాతా కూడా మంచిగా వస్తుంది అని చెప్తా. ఇప్పటికే చాలా మందికి చెప్పిన.
ఓకే.
ఈ ఈ చుట్టుపక్కల కూడా ఏం మందు కొడుతున్నావు అని అంటారు. ఇప్పుడు ఇప్పటిదానికైతే వాళ్ళు రాలే. ఇప్పుడు వచ్చినాక అడుగుతారు ఏం మందు కొట్టినావు అంటే తీన్మార్ మందు కొట్టినా అని చెప్తా.
అయితే ముందుగా మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క రైతులు గమనించారు గలరు. మనకు వాట్సాప్ గ్రూప్ కానీ యూట్యూబ్లో కానీ జారా ఆర్గానిక్ వారి తీన్మార్ అనే ప్రోడక్టు ఏ విధంగా రిజల్ట్ ఉందో మీ కళ్ళకు కట్టినట్టు డైరెక్ట్గా మేమే డైరెక్ట్గా వెళ్ళి రిజల్ట్ చూసి మీకు చూపిస్తున్నాం. ప్రతి ఒక్క రైతుని పరిచయం చేపించి మన పత్తి చేను మీరు మొత్తం ఇగో చూడండి ఏ విధంగా అసలు కాపు ఏ విధంగా సెట్ అవుతుందో.
అవును. అవునవునవును.
రైతులే పక్కకు పక్కన ఉన్నారు. మనం ప్రతి ఒక్క ఏరియాకి వెళ్ళి రైతుల ద్వారా మాటల ద్వారాగానే డైరెక్ట్గానే తెలుసుకుంటున్నాం.
అవును.
మన జారా ఆర్గానిక్ వారి తీన్మార్ అనే రిజల్ట్ ఇది ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేసుకోవడం ద్వారా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, ఎర్ర నల్లి, వెనక ముడత, ముందు ముడత సాఫ్ అయి గ్రీనిష్ గ్రోతింగ్ అధిక కాతపూత వస్తుంది.
అవును.
ఈ ఆకులు కూడా లేవు. ఈ ఆకులు ఆ రోజు మందం ఉండే,
అవునవునవును.
ఇప్పుడు చూడండి ఎంత సాఫ్ అయిందో.
ఉమ్, ఇప్పుడు సాప్ అయింది.
ఆకు వెనక భాగంలో జీగా కూడా లేదు.
ఉమ్,
అది.
జీగా జీగురు అంటారు కదా, మొత్తం నీట్గా వచ్చింది పత్తి చేను అనేది.
ఏం లేదు, ఉమ్, ఏం లేదు, నీట్గా వచ్చింది.
ఈ రెండు ఎకరాలు ఎక్కడ చూసుకున్నా అలాగనే ఉంది.
అవును.
ఉమ్.
ముందుగా మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతు షేర్ చేసి ఒక లైక్ చేయండి.